హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెసరపప్పు ఉడికించి ఆవిరి పెట్టి బూరెలు అయితే చేస్తాం కదా, పోలి పూర్ణాలు అంటారు. ఇవి చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి, కానీ నేను చేసే పద్ధతి ఒకసారి చూపిస్తున్నాను. ఈ బూరెలు కొద్దిగా స్పెషల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి చూసిన తర్వాత కొత్తగా చూసేవారైనా చేసేవారైనా ఈజీగా చేసేస్తారు, అంత బాగా వచ్చాయి. ఒకసారి వీడియో చూసాక తప్పు నచ్చితే ట్రై చేయండి. ముందుగా పెసరపప్పు తీసుకున్నాను. ఏడు వందల గ్రాముల పెసరపప్పు తీసుకొని ఒక వన్ అవర్ నానబెట్టేసాను. పూర్తిగా నానిపోయింది. నేను మిక్సీలో వేస్తాను, వేయట్లేదండి, గ్రైండర్లో వేస్తాను. ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, సన్నగా తరిగి ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. ఇది కొబ్బరి కూర వేస్తాం కాబట్టి ఇలా మిక్సీలో వేసుకొని కూరలా చేసుకోవాలండి. ఇందులో ఒక మూడు యాలకులు కూడా వేసుకోండి. మూడు యాలకులు వేసి మెత్తగా గ్రైండర్ చేసి అదే కూరలా చేసి పక్కన పెట్టేసుకోండి. పెసరపప్పు గ్రైండర్లో వేసి రుబ్బానండి. ఇలా గ్రైండర్లో వేస్తేనే మనకి బూరెలు అనేవి బాగా వస్తాయి. కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ రుబ్బులాగా మనం ఇడ్లీ పెట్టుకోవాలన్నమాట. ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీలా పెట్టేసుకొని, చాలామంది అయితే కుడుములో కూడా పెడుతూ ఉంటారు. అది ఆవిరి అది ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇడ్లీలా పెట్టేసాను కదా, ఇవి ఉడికిపోయి తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లో వేసేసుకోవాలి. ఇది ఇది ఒకటే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందండి, తర్వాత అంతా నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీలన్నీ ఇందులో వేసేసుకొని, నాకైతే ఒక ఆరు ప్లేట్లు ఇడ్లీలు అయ్యాయి. నేను ఏడు వందల గ్రాములు తీసుకున్నాను కాబట్టి పెసరపప్పు. ఇప్పుడు ఇలా మెదుపుకోవాలన్నమాట. ఎక్కడ మనకి ముక్కల్లా లేకుండా చక్కగా పొడిలాగా వచ్చేలాగా మెదుపుకోండి. అలా మెదుపుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి కూర రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి కూర కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా హోల్ మధ్యలో ఇలా కొద్ది ఖాళీలా చేసుకొని కొబ్బరి కూర చూసారా, ఇలా కూరలా చిన్న కూరలా రావాలన్నమాట. అలా వస్తేనే బూరెలు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది కలిపేసుకొని పక్కన పెట్టుకొని పంచదార పాకం తీసుకోవాలి. ఇది అర కేజీ పంచదార అండి. ఐదు వందల గ్రాముల పంచదార, కప్పులో చెప్పాలంటే రెండు కప్పుల పంచదార. ఏడు వందల గ్రాముల పప్పు అంటే కప్పున్నర పెసరపప్పు అనమాట. ఒక కప్పు కొబ్బరి కూర, అలా కొలత పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పాకం రానివ్వాలి. కొద్దిగా తీగ పాకం రావాలండి, ఎందుకంటే మనం అందులో వేసేటప్పుడు దానికి తీపి అనేది పట్టాలి కదా, అందువల్ల చూసారా పాకం అనేది వచ్చేసింది. కొద్దిగా ఇలాగా చేతికి మనం చూస్తే తీగలాగా రావాలన్నమాట. కొద్ది ముదురు తీగలాగా వస్తేనే మనకి కరెక్ట్గా పాకం అనేది వచ్చినట్టండి. చూసారా ఇలా అంటుంటే తీగలాగా వస్తుంది కదా, అలా రావాలి. ఇప్పుడు ఈ పాకం తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, అందులో వేసేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఇది పలచన అయిపోతుంది కదా, మళ్ళీ మనకు ఉండలు వస్తాయో రావని అనుకోవచ్చండి, కానీ కాదు, పీల్చేస్తుంది మొత్తం అంతా. పాకం వేయగానే ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇక్కడ ఆల్రెడీ అక్కడక్కడ ముక్కల్లా ఉన్నాయి కదా, అవి కూడా లూజ్ అయిపోయి వదిలేస్తాయి అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు పాకం అంతా పట్టే వరకు మనం దగ్గరగా తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలపండి.
కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెడితే ఈజీగా చూసారా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇలా మన పూర్ణాలు ఏ సైజులో అయితే చేసుకుందాం అనుకుంటున్నామో ఆ సైజు చేసుకోవచ్చండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టేశాను. నేను బూర్లకి సోప్కి నేను వీడియో అయితే తీయలేదండి, నేను మెజర్మెంట్స్ చెప్తాను. ఇది ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు రేషన్ బియ్యం వేసాను. అందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసి గ్రైండర్లో రుబ్బేసానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని సోప్ అనేది నేను అన్నీ తీయలేదు. కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు రేషన్ బియ్యం కరెక్ట్గా సరిపోతుందండి. కొద్దిగా సోప్ మిగులుతుందనమాట. ఒకసారి బాగా బీట్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకుని మనకి పెస పెసరపప్పు మిశ్రమం ఉంది కదా, ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేశానండి. ఇప్పుడు రెండు బూరెలు వేసాక నెక్స్ట్ వేయడం కూడా చూపిస్తాను. చాలా బాగా వచ్చాయి. నేను తీసుకున్న పూర్ణం కూడా ఎంత బాగా వచ్చిందంటే కరెక్ట్గా ఇలా మీరు కొలతలతో చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయండి. అలాగే అన్ని బూరెలు నేను రైస్ బ్రాన్ ఆయిల్ వాడుతున్నాను, అందుకే ఆయిల్ కూడా కలర్ అలా ఉంది, కానీ నేను రైస్ బ్రాన్ ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఒకసారి ఇటు అటు కొద్దిగా ఇలా కదుపుకోండి. కదుపుకుంటే మనకి ఎక్కడ విడిపోకుండా చక్కగా వస్తాయండి. నేను చెప్పే పూర్ణం ఇటు అటు నెమ్మదిగా కదుపుకుంటూ మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నేను చెప్పినట్టుగా చేస్తే పైన సోపు కూడా క్రంచీగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మంచి కలర్తో వచ్చే చూసారా. ఈ మెజర్మెంట్స్ ఫాలో అయితే మన బూరెలు అనేవి పాడైపోయే ఛాన్సే ఉండదండి. అవి కూడా శనగపప్పు మన పెసర ఇది ప్రసాదం బూరెలా కాకుండా ఇవి కొన్ని ఎక్కువే తింటారు, అంత టేస్టీగా వస్తాయి. కొద్దిగా మనం ఇలాగ ఉడ ఉడకబెట్టినప్పుడే కొద్దిగా ప్రాసెస్ అనేది ఉంటుంది, అంతేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమంది షేర్ చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. నేను ఒకటి విరుపు కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. Thank you for watching.